శ్రీమాత్రే నమః. మరి ప్రతి ఒక్కరూ కూడా మాకు సరైనటువంటి వృత్తి లేదు, చేసేటటువంటి పనిలో స్థిరత్వం లేదు, మరి ఎన్నో విధాలైనటువంటి పనులు చేస్తూ ఉన్నాం, ఒక్క దాంట్లో కూడా శాశ్వతంగా పర్మనెంట్ జాబ్ అనేటటువంటిది కానీ పర్మనెంట్ వర్క్ అనేటటువంటిది కానీ మా యొక్క జీవితంలో ఉండట్లేదు. నెలకు ఒక పని మారటం జరుగుతూ ఉంది, వెళ్ళినటువంటి చోట మాకు సరైనటువంటి గుర్తింపు ఉండట్లేదని బాధపడుతున్నటువంటి వారికి చిన్న రెమెడీని తెలియచేస్తూ ఉన్నాం. జాగ్రత్తగా వినండి, ఆచరించండి, శుభ ఫలితాలను పొందండి. మరి ఆ యొక్క పరిహారం ఏమిటంటే, బుధవారం రోజున ఆకుపచ్చటి వస్త్రంలో పచ్చ పెసలను తీసుకొని ఆ యొక్క పచ్చ పెసలలో ఆవు నేతిని కలిపి కొంచెం పసుపు, కుంకుమ, పచ్చకర్పూరము, ఆ తర్వాత జాజికాయ, జాపత్రి ఈ పదార్థాలను ఉంచి మూట కట్టి ఆ యొక్క మూటను మీ యొక్క దేవతా చిత్రపటాల యందు ఉంచి ఓం నమో విశ్వకర్మణే అనేటువంటి మూలమంత్రముతోటి ఇరవై ఒక్క రోజు అర్చన చేసి విష్ణుమూర్తికి ప్రీతికరమైనటువంటి తులసి దళాలతో విశేషమైనటువంటి అర్చన చేసి ఆ యొక్క మూటను మీ ఇంటి దగ్గరలో ఉండేటువంటి వైష్ణవ సాంప్రదాయమైనటువంటి దేవాలయాలు అంటే రామాలయము, వెంకటేశ్వర స్వామి దేవాలయం ఇత్యాది దేవాలయాల్లో ఒక్కసారి అర్చన చేయించి ఆ యొక్క మూటను మీ యొక్క ఇంటి సింహద్వారానికి లోపల వైపున కట్టి ఉంచినట్లయితే మీకు రావాల్సినటువంటి జాబులు కావచ్చు, వ్యాపారవేత్తలు కావచ్చు, అదేవిధంగా వృత్తిలో స్థిరత్వం కావచ్చు, అన్నీ కూడా విజయవంతం కలిగి మీ యొక్క జీవనం సుఖ సంతోషాలతో ఉంటుంది అని తెలియచేస్తూ ఈ యొక్క రెమెడీని జాగ్రత్తగా ఆచరించండి, శుభ ఫలితాలను పొందండి. మంత్రం మళ్ళీ చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఓం నమో విశ్వకర్మణే అనేటువంటి అష్టాక్షరి మహామంత్రాన్ని ధ్యానించండి, ఆరాధన చేయండి, అర్చించండి, శుభ ఫలితాలను పొందండి. శుభం భూయాత్.